హలో అండి, కూల్ క్రేజీ వీడియోస్కి స్వాగతం. ఈరోజు నేను మంచి టిప్తో వచ్చాను. ఈ రోజుల్లో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే మొహం పైన వచ్చే నల్ల మచ్చలు. దానికోసం నేను మంచి రెమెడీ చెప్తాను, మీరు యూస్ చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దానికోసం కావాల్సింది ఏంటో మీకు కనిపిస్తూనే ఉంది కదా, ఆలు, నెక్స్ట్ vitamin E capsules. ఈ పచ్చి బంగాళదుంపని తురుముకొని రసం తీసుకోవాలండి. అలా రసం తీసుకున్న తర్వాత క్యాప్సూల్ తీసుకొని, విటమిన్ ఈ క్యాప్సూల్ అండి ఇది, చూసారు కదా, చిన్న హోల్ చేసుకొని ఇందులో మొత్తం జెల్ అంతా ఇందులో పిండుకోవాలి. జ్యూస్ మొత్తం కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి బాగా. చూసారు కదా, జ్యూస్ మొత్తం కలిసిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని మనకి ఎక్కడైతే నల్ల మచ్చలు ఉన్నాయో ఫేస్ పైన అక్కడ అప్లై చేసుకోవాలి. ప్రతిరోజు పడుకునే ముందు మొహాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ జ్యూస్ని అప్లై చేసుకోండి. ఎవ్రీడే ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకుంటే మనకి రిజల్ట్ చాలా త్వరగా వస్తుంది. ఆలు జ్యూస్ని ఎప్పుడు మనం ఫ్రెష్గానే ప్రిఫర్ చేయాలి, ఫ్రిడ్జ్లో ఎప్పుడు కొని పెట్టకూడదు. అప్పుడే ఆ జ్యూస్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం షాపుల్లో చాలా క్రీమ్స్ అని కొని వాడుతూ ఉంటాం, కానీ ఈ రెమెడీ అయితే చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఖచ్చితంగా మీకు మచ్చలన్నీ తగ్గిపోతాయండి. One day two days use చేసి మళ్ళీ మానేయడం కాదు, కంటిన్యూగా యూస్ చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రాసుకో.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి టిప్తో మీ ముందుకు వస్తాను. బాయ్.